నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు బూడిద గుమ్మడికాయతో మంచి హల్వా చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్ ఉంటది. దీన్ని కాశీ హల్వా అని కూడా అంటారండి. బూడిద గుమ్మడికాయ అంటే మనం ఇంటి ముందు కట్టడం వరకే తెలుసు కదండి చాలా మందికి. ఇప్పుడు చాలా మంది జ్యూసులు కూడా చేసుకొని తాగుతున్నారు అనుకోండి. జ్యూస్ కూడా హెల్త్ చాలా బాగా పనిచేస్తుందండి. బాడీని చక్కగా కూల్ చేస్తుంది అనమాట. ఒంట్లో ఉన్న వేడినంతా తీసేస్తుంది. కాబట్టి దీన్ని ఎలా నేను స్వీట్ చేస్తున్నానో హల్వా చూసేద్దాం వచ్చేయండి. ముందుగా గుమ్మడికాయని శుభ్రంగా బూడిదంతా పోయే వరకు కడిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ముందుగా గుమ్మడికాయని ఇలా కట్ చేస్తున్నానండి మధ్యకి. నేను కొంచెం లేతదే తీసుకున్నా, లేతగా ఉంటే బాగుంటదని. ఇందులో వాటర్ క్వాంటిటీ కూడా బాగా ఉంటదండి బూడిద గుమ్మడికాయలో. చూసారా ఎంత లేతగా ఉందో. గింజలు పట్టినాయి కానీ ఇంకా గింజలు ముదరలేదు. నేను ఒకసారి దీన్ని ముక్కలు కట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తా అండి. గుమ్మడికాయ అంతా ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో గింజలు కూడా ఇలా తీసేయాలన్నమాట. ఈ గింజల పార్ట్ కూడా తీసేయాలి. చెక్కు తీయలేదండి నేను. చెక్కు ఉండటం వల్ల మనం తురమడానికి ఈజీ అవుతుంది. ఈ గింజలన్నీ చక్కగా తీసేసుకోవాలి. లేతగానే ఉన్నాయి కానీ కాయ నిండా గింజలే ఉన్నాయండి. నేను కాయ మొత్తం తీసేసుకున్నానండి. చాలా లేతగా ఉంది. మొత్తం మీద ఒక 2 కేజీలు కూడా ఉండదు కాయ. ఈ వేస్ట్ అంతా తీసేస్తే 1 కేజీ అవుతుందేమోనండి. ఇందులో వేస్టే ఎక్కువ పోద్ది, గింజలన్నీ తీసేయాలి కదా. చెక్కేమి తీయలేదు నేను. చూసారా, నేను అన్ని ఇలా గింజల పాటు మొత్తం తీసేసుకున్నా. చెక్కు మాత్రం తీయలేదండి, ఎందుకంటే మనకు తురమడానికి ఈజీగా ఉంటది. ఇప్పుడు దీన్ని తురిమేస్తా. ఇట్లా తురిమేది తీసుకోండి, పెద్ద హోల్స్ ఉన్న వైపు తురుముకోండి, చక్కగా వచ్చేస్తుంది. ఇలా తురిమేసుకోండి. ఈ చెక్కు ఉండటం వల్ల మనకి చేతులు కట్ అవుతాయి అన్న భయం కూడా లేదన్నమాట. చక్కగా మొత్తం తురిమేసుకోండి ఇలాగా. నేను అంతా తురిమేసుకొని వస్తానండి. చూసారా, చెక్కుంటం వల్ల మనకి చేతికి సేఫ్ అన్నమాట. ఇలా తురుముకోవాలి. మీరు పెద్ద హోల్స్ ఉన్న వైపు తురిమేసుకుంటే తొందరగా కూడా అయిపోతుంది. నేను మొత్తం తురిమేసుకొని వస్తా.
చూసారా, నేను గుమ్మడికాయని చక్కగా తురిమేసుకున్నానండి. ఈ కప్పుతో 3 కప్పుల తురుము అయ్యింది. ఇదే కప్పుతో కప్పున్నర బెల్లం వేసుకున్నా. మీకు కావాలంటే బెల్లం ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ స్వీట్ తినే వాళ్ళంటే ఇంకొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు బెల్లం అనేది. ఒక చిన్న కప్పుడు జీడిపప్పు తీసుకున్నా, ఒక హాఫ్ కప్ వచ్చి నెయ్యి తీసుకున్నా. వాటర్ చూసారా అండి ఎన్ని వచ్చినాయో, లేత గుమ్మడికాయ కదా, నీళ్లు బాగా వచ్చినాయి. గుమ్మడికాయలో వాటర్ క్వాంటిటీ బాగా ఉంటదండి. ఇప్పుడు ఆ నీళ్ళు ఏం చేస్తానో మీరు తర్వాత చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకుంటా. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించి పెట్టుకుంటానండి పక్కన. నెయ్యి వేడైంది. ముందుగా జీడిపప్పులు వేయించేసుకుంటా. మీరు ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏం నచ్చితే అవి వేసుకోండి. నేను జీడిపప్పు ఒకటే వేసుకుంటున్నా. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చినా వేసేసుకోండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, బాగా వేగాలి. జీడిపప్పు వేగిపోయింది, నేను బౌల్లో తీసేసుకుంటా. ఈ మాత్రం వేగితే చాలండి, మరీ ఎక్కువ వేయించేయద్దు. ఈ గుమ్మడికాయ హెల్త్కి చాలా మంచిదండి. ఎన్నో విటమిన్స్, మినరల్స్, ఎన్నో యాంటీ ఆక్సిడెంట్లు, అసలు చెప్పలేమండి దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అయితే. జీడిపప్పు తీసి పక్కన పెట్టేసుకున్న అదే ప్యాన్లో మనం తురుముకున్న గుమ్మడికాయ తురుము వేసేసా. దీన్ని చక్కగా కలిపేసేయండి. వాటర్ క్వాంటిటీ అయితే ఎంత ఉంటుందోనండి దీంట్లో అయితే. మన బాడీకి కూలింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. డైట్ చేసే వాళ్ళకి చాలా మంచిదండి ఇది. దీన్ని హైలో పెట్టే ఉడకనివ్వాలండి. ఈ తురుమంతా సిమ్లో పెట్టకండి, హైలోనే ఉంచాలి. కాసేపు దీన్ని ఇలా ఉడకనిస్తా. ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. కొంచెం టైం తీసుకుంటుందండి. దీన్ని మాత్రం మీరు సిమ్లో పెట్టద్దు, హైలోనే వేయించుకోండి. ఒక 50% వాటర్ ఎగిరిపోయిందండి. ఇప్పుడు మనకి తురుముకునేటప్పుడు వాటర్ వచ్చింది కదా, దాన్ని కూడా నేను దీంట్లోనే వేసేస్తానండి. ఎందుకంటే ఈ వాటర్లోనే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి, వీటిని మనం వేస్ట్ చేయకూడదు. అందుకే ఈ తురుములో ఆ వాటర్ అంతా వేసేసి ఇదంతా కూడా ఎగిరిపోవాలన్నమాట. అందుకే స్టవ్ హైలో పెట్టుకోవాలి, పెట్టుకుంటే తొందరగా ఎగురుతాయి.
చూసారా, మనం రెండోసారి పోసిన నీళ్ళు కూడా చాలా వరకు ఎగిరిపోవడానికి వచ్చినాయి. ఇవి ఇంకా పూర్తిగా ఎగిరాలన్నమాట. సిటీల్లో ఇది చాలా రేటు పెట్టి కొనుక్కోవాలి కానీ బూడిద గుమ్మడికాయ. అదే పల్లెటూరులో అయితే చక్కగా కొంచెం ప్లేస్ ఉందనుకోండి, ఒక్క గింజ పడ్డా కానీ అసలు ఎన్ని కాయలు కాస్తాయోనండి, వందల్లోనే కాస్తాయి అని చెప్పుకోవచ్చు, అంత కాస్తాయి. ఈ చెట్టుని ఆవులు మేకలు కూడా తినవండి, అందుకే అది ధారాళంగా విస్తారంగా పెరుగుతుంది, చక్కగా కాయలు కాస్తుంది. ఎవరన్నా పల్లెటూరులో చుట్టాలుంటే చక్కగా ఒక 4-5 కాయలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చండి. తొందరగా పాడవండి ఇవి. వాటర్ తగలకుండా, చీపురు తగలకుండా చూసుకుంటే చాలు, మనకి ఎన్నాళ్ళైనా అలాగే ఉంటదన్నమాట. వాటర్ అస్సలు తగలకూడదు. వాటర్ తగిలిందా మీకు పాడైపోయినట్టే గుమ్మడికాయ. నీళ్ళన్నీ ఎగిరిపోవడానికి వచ్చిందండి. ఒక 70% ఎగిరిపోయింది కూడా. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటా. కొంచెం ఇది నెయ్యితో ఉడికితే బాగుంటది అన్నమాట. కొంచెం నెయ్యి వేసి ఒకసారి కలిపేసి నెయ్యితో కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టుకోండి. ఇప్పటి వరకు మనం హైలో ఉంచి ఉడకనిచ్చాం కదా, ఇప్పుడు మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లము వేసేసుకోవాలి. వేసి ఇదంతా బాగా కలపాలండి. ఈ బెల్లం అంతా చక్కగా కరిగిపోవాలన్నమాట. కరిగిపోయి ఆ గుమ్మడికాయ తురుమంతా బెల్లంతో ఉడకాలి. చూసారా, చక్కగా కలపండి. నేనేమి విడిగా కరిగించుకోలేదండి బెల్లము, ఆర్గానిక్ బెల్లమే తీసుకున్నా. దాంట్లో రాళ్ళు అలాంటివి కూడా ఏం లేవు, నేను వాడుతూనే ఉన్నా. అందుకే నేను డైరెక్ట్గా వేసేసా తురిమిన దాన్ని. చక్కగా కలిపేసేయండి. ఆ బెల్లం అంతా కరగాలి. బెల్లం చక్కగా కరిగిపోతుంది. ఇదంతా మనకి దగ్గరకు వచ్చేయాలన్నమాట. ఇప్పటి వరకు మనం స్టవ్ హైలో మీడియంలో పెట్టాం కదా, ఫస్ట్ ఉడకడానికి హైలో పెట్టుకున్నాం. అది మొత్తం చక్కగా వాటర్ అంతా ఉడికిపోయిన తర్వాత మీడియంలో పెట్టుకున్నాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు ఇది దగ్గర పడిపోవడానికి వచ్చిందండి. ఇప్పుడు నేను దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసేసుకుంటున్నా. ఒక స్పూన్ అంత వేసేసుకున్న ఇలాచీ పౌడరు. దీనికి కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోండి, లేదా నాన్ స్టిక్ ప్యాన్ లాంటిదే పెట్టుకోండి. పల్చటి గిన్నెలు పెట్టుకుంటే అడుగు అంటిద్ది. ఇది ఇంకా మనకి ఎప్పుడైతే గిన్నె కంటుకోకుండా వస్తుందో ఈ కాస్త వాటర్ కూడా పోవాలన్నమాట. అప్పుడు మనకి హల్వా రెడీ అయిపోయినట్టు. చూసారా అండి, రెడీ అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకుంటా, ఒక స్పూన్ అంతా. వేసి బాగా కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ ఉండాలండి ఇది. ఇంకొక 2 మినిట్స్ ఉంటే కంప్లీట్ అయిపోద్ది. హల్వా ఫినిష్ అయిపోయిందండి. చూసారా, మనకు అసలు అడుగంటలేదు ఏమి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసేద్దాం. ఇది మొత్తం చక్కగా మిక్స్ చేసేసి టేస్టీ టేస్టీ బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసేస్తా. టేస్టీ టేస్టీ ఎంతో హెల్దీ అయిన బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయిందండి. ఒకసారి చూస్తా ఎలా ఉందో. చాలా వేడిగా ఉందండి. సూపర్ అండి, అసలు యమ్మీగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా ఇందులో. ఇది తప్పకుండా మనం చేసుకొని తినాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలాంటివి కూడా తింటుంటే మన ఆరోగ్యాన్ని మనమే పెంచుకున్నట్టు ఉంటుంది కదా. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ చెప్పండి. ఓకే అండి, ఉంటా అండి. Bye. Thank you for watching.